జయ శ్రీరామ. సీతాపతి, నీ పాదాలే మాకు గతి. అంతకు మించినటువంటి స్థితి ఏమీ లేదు. స్థుతి అటుడు ఏ దానికైతే తృప్తి చెందుతాడు అలాగా. ఇక అక్కడ పరమాత్మని స్వాగతం పలకడానికి స్త్రీలైతే ఏం చేతి నిండా పూలు పెట్టుకుని ఉన్నారు, పుష్పాలు చల్లడానికి సిద్ధంగా ఉన్నారు. అంతేకాదు, ఇక అక్కడ మంగళ వాద్యాలు, మేళతాళాలు, దివ్యమైనటువంటి వీణానాదాలు, వేణునాదాలు, అందరూ శ్రీకృష్ణ పరమాత్మ మెల్లగా గోకులంలో అడుగుపెట్టాడు. బలరామకృష్ణులు ఇద్దరు కూడా అన్నదమ్ములు, వెనకాల గోప బాలకులంతా వస్తున్నారు. చూడగానే మైమర్చిపోయారు, పరవశం చెందిపోతున్నారు స్త్రీలు. ఆ పరవశంలో వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు. పైటలు గాలికి రెపరెపలాడుతున్నాయి. శ్రీకృష్ణుడు ఎప్పుడెప్పుడు తాకాలి తాకాలి పట్టుకోవాలన్నట్టు ఆనందం వాళ్ళలో ఉంది. ఆ స్త్రీలు కూడా అంతటి ముగ్ధ మోహన సౌందర్య మందార మకరంద గోకులేటటువంటి ఆ యొక్క తుమ్మెదలు సీతాకోక చిలుకలు ఎలా మందారంలో పుష్పాల్లో ఉండే తేనెను స్వీకరిస్తాయో ఆ విధంగా పరమాత్ముని చూపులలో ఉన్నటువంటి ఆ అద్భుతమైన తేనెలను వాళ్ళు గ్రోలుతున్నారు.
ఎవరు? గోపికలు. అంటే ఆయన చూపులలో ఉన్నటువంటి అతి మృదు మధురమైనటువంటి తీయని ధనం అలా రుచులను ఆనందిస్తూ గోపికా స్త్రీలు ఆయన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తున్నారు. కళ్ళల్లో కళ్ళు పెట్టి పరమానందం చెందుతూ చిన్న బాలుడు ఇప్పుడు కొద్దిగా యవ్వనంలోకి వచ్చాడు. ఆయన యొక్క సౌందర్యం చూస్తుంటే పైన దేవతలకు కూడా ఆశ్చర్యం వేసింది. అయ్యా, ఇన్ని మొదలు ఎన్నో అవతారాలు ధరించావు, ఈ అవతారము సర్వ జగన్మోహనాకారంగా ఉంది. సర్వ జగన్మోహనాకారం అంటే మీ ఒక భూవాసులకే కాదు, భూలోకవాసులకే కాదు, దేవలోకాలు, యక్ష గంధర్వ కిన్నెర కింపురుష వీళ్ళందరూ కూడా మైమరిచిపోయేటటువంటి ఆ రూపాన్ని ఎలా ధరించావు స్వామి అనే విధంగా తపిస్తున్నారు దేవతలు. కానీ గోకుల వాసులకి ఆ ఆనందం ఎంత అద్భుతమో అని వాళ్ళు ఆనందిస్తున్నారు. మహామహిమాన్వితుడైనటువంటి శ్రీ పరమాత్మ మహావిష్ణువు అక్కడ అడుగు పెట్టంటనే వెంటనే ఆ భూమి అంతా కూడా పవిత్రమైనటువంటి కంపనాలతో వ్యాపించింది. శ్రీకృష్ణుని పాదాలు ఆ భూమి మీద, అంటే రేపల్లెలో వజ్రపురంలో అడుగు పెడుతుంటూనే బలరామకృష్ణులు ఆ యొక్క భూమి తడబడినట్లు శబ్ద తరంగాలు, ఆ యొక్క ధూళి అంతా కూడా లేచి అవి పరమాత్మకు స్వాగతం పలుకుతున్నాయి. అనేక సుగంధ సువాసన లేపనాలతో కూడా పరమాత్మను ఆహ్వానిస్తున్నారు. పైన పన్నీరు జల్లుతున్నారు, అనేక సువాసన ద్రవ్యాలు జల్లుతున్నారు. దారి పొడవునా గోపికా స్త్రీలు ఆయన చేతులు చాచి కౌగిలించుకోవాలని చూస్తున్నారు. కానీ యశోద అక్కడ తల్లి ఉంది, రేణుకాదేవి కూడా ఉంది. వాళ్ళు అంత తపన పడిపోతున్నారు. వాళ్ళ తపనకు తగినట్టుగా పరమాత్మ కూడా ఆ చూపులు చూశారు. వాళ్ళలో తపన గ్రహించినటువంటి తాపస మందారుడు ఆయన అనేక మంది తాపం తీర్చగలిగిన వాడు, ఏకకాలంలో ఎంతమంది తాపాన్నైనా ఒక చూపులతో అలాగే తొలగించగలిగిన వాడు, వారిలో ఉన్నటువంటి ప్రేమను ఆస్వాదించగలిగిన వాడు, వారికి తన ప్రేమను ఆస్వాదించేలాగా అందించగలిగిన వాడు, ఈ మైకం కమ్మినటువంటి ఆ భావాలను మత్తులోకి తీసుకెళ్లేటటువంటి ఆ మనశ్శాంతిని, అమితమైన ప్రశాంతత ఎవరికి? ఋషులకు, మునులకు, యోగులకు అక్కడ అందరూ చేరుకున్నారు. వాళ్ళు వాళ్ళ దూరం నుంచి ఆయన చూస్తానే ఎక్కడ లేని ఆనందం. ఆహా, ఇప్పుడు కదా జన్మధన్యమైంది, ఇప్పుడు కదా నా జీవితానికి పరమార్థం దొరికింది, పరమాత్మను దివ్యంగా నేరుగా దర్శిస్తున్నాని, ఆయన పాదాల మీద పడాలి అని అనుకుంటున్నారు. ఆయన నవ్వుతూ వెళ్తున్నాడు. ఆయన పాదాల కింద అందరూ అనేక విధాల పూలు చల్లుతున్నారు ఆయన మీద. అలా స్వాగతం పలికారు. అద్భుతమైన స్వాగతం. ఎలా మేళతాళాలతో, అనేక వాయిద్యాలతో, మధురమైనటువంటి గానాలతో, వేణు గానాలతో ఈయన వేణు వాయిస్తున్నాడు. అదే రాగాన్ని వాళ్ళు అనేక రాగాలు, సర్వభూపాల రాగం, హంసధ్వని, అనేక వాయిద్యాలు, అనేక స్వరాలు. ఎందుకంటే ఇందాక మనం బ్రహ్మ ఒక మాట అన్నాడు. ఏం చెప్పంటే బ్రహ్మదేవుడు ఆయన నువ్వు మనసులో 1,00,000 సార్లు కోటి సార్లు అన్నా అనుకో, అందుకు ఆయన తృప్తి పడడు. నీ గొంతు నుంచి, అంటే నీ స్వరపేటికి నీకు స్వరం ఇచ్చాడు, గొంతు ఇచ్చాడు, ఆ గొంతుకు రాగాలను కూడా ఇచ్చాడు. ఆ రాగాల్ని ఆలపించు. నీకు రాగాలు రాకపోవచ్చు, దాని లయ తెలియకపోవచ్చు, గమకాలు తెలియకపోవచ్చు, శృతి తెలియకపోవచ్చు, సంగీతంలో సరిగమలు కూడా రాకపోవచ్చు, కానీ ఎన్నో ఆ పాటలు విని ఉంటాం. అది పాడు, నన్ను కీర్తించు. నా గుణగణాలు తప్ప ఇంక దేనిని మీలో కానీకుంటే భౌతిక ప్రపంచంలో ఉండే వాటిని మాత్రమే కీర్తించు. నేను మీ యొక్క కీర్తిలో వచ్చి మీ ఆర్తి తీర్చి మీ హృదయంలో అలాగే నిలిచిపోతాను, నిశ్చయంగా నిలిచిపోతాను అని చెప్తున్నాయి ఆ చూపులు. మైమరిచిపోతున్నాడు ఆయన. ఈయన వేణుగానం ఒకవైపు, ఈ వేణుగానానికి అంతా కూడా మైమరిచిపోచేస్తున్నారు గోపికలు. వాళ్ళంతా కూడా నెమలికలు ధరించి ఉన్నారు, పట్టు పావడాలు ధరించి ఉన్నారు, పరికిణీలు వేసుకొని ఉన్నారు, తమ సౌందర్యాన్ని ఒలకబోస్తున్నారు పరమాత్మని మెచ్చుకోవాలని ఈ గోపికలు మహానందిస్తున్నారు. ఇలా బలరామకృష్ణులు ఆ యొక్క రేపల్లెలో అడుగుపెట్టి ఘనస్వాగతం పలికి ఈ వార్త కంసుడికి చేరి గుండెలు దడదలు పుట్టాయి. వాడు భీకరంగా భయపడిపోతున్నాడు. ఏం చేయాలో అర్థం కాలేదు, పిచ్చి పట్టినట్లు ఆలోచిస్తున్నాడు. ఏం చేయాలా, అది చేయాలా, ఏం చేయాలా, ఏది వాడు ఎంతమంది చంపుతున్నాడు అని అటువైపు ఆ యొక్క కంసుడు ఆలోచనలు కంసుడికి ఉన్నాయి. ఇక్కడ రేపల్లె వాసులు మహానందంతో చిందులు వేస్తూ, నాట్యాలు చేస్తూ, నృత్యాలు చేస్తూ, అనేక భంగిమలు ప్రదర్శిస్తూ మేళ తాళాలతో పరమాత్మని ఇంటి దగ్గర తీసుకొచ్చారు. వెంటనే యశోద తల్లి, రేణుకా తల్లి ఇద్దరు కలిసి హారతులు, మంగళహారతులు. దృష్టి తీయడానికి మన యొక్క ఎర్ర నీళ్ళు అని మనం అనుకుంటాం, ఎర్ర నీళ్ళు అని, అది దృష్టి తీయడానికి ఏర్పరిచినటువంటి ఆ యొక్క అమృతమయమైనటువంటి ఆ యొక్క నీటిని తట్టలలో పోసుకొని కర్పూరం వెలిగించి బాగా హారతులిచ్చి అన్ని దృష్టిలు తొలగిపోవాలని ఆ తల్లి బాధ. తల్లి ఎందుకు, తల్లి తన బిడ్డ మీద ఎన్ని కళ్ళు పడ్డాయో, ఎంతమంది చూశారో, ఏ దుర్మార్గం దృష్టి పడిందో, లేకపోతే ఏ వ్యామోహాలు ఆయన దూరుకుంటాయో వచ్చి నాకు మాత్రమే ప్రేమ ఇవ్వాలి నా తండ్రి నా బిడ్డ అని ఆ తల్లి. గోపికలు నేను ప్రేమించాలి ఆయన్ని, నేను తిరగాలి ఆయనతో, నేను నాట్యమాడాలని గోపికలు.
ఇలా అనేక విధాలుగా భగవంతుడిని పూజించి సేవించి ఆనందించారు గోకులవాసులు. గోకుల అడుగుడు పెట్టగానే గోకులానికి మళ్ళీ ఒక నూతనమైనటువంటి తేజస్సు వచ్చేసింది. గోకులం అంతా దివ్య కాంతులతో వెలిగిపోతుంది. అనేక దీవిటీలు వెలిగించారు, అనేక దీపాలు వెలిగించారు, దీపహారతులు పెట్టారు. ఆమె కూడా హారతించి పరమాత్మని బలరామకృష్ణులు ఇద్దరినీ కూడా లోపలికి తీసుకెళ్ళి కూర్చోబెట్టుకొని కౌగులించుకుంది బిడ్డల్ని. ఆయన ఎంతకాలం మీద నిన్ను చూసి, నా తండ్రి ఆరోగ్యం బాగుంది కదా, ఎలా ఉన్నావు, ఏమి తల్లికి ఏం బాధ, ఎప్పుడు ఆరోగ్యంగా ఉన్నావో లేదని విచారించడమే. ఏమైనా రాక్షసులతో పోరాడావు, ఏమైనా ఎక్కడైనా గాయాలయ్యాయా, ఇలాంటి తపన ఆ తల్లికి ఉంటుంది. అలా తల్లి ప్రేమంతా కురిపించేస్తుంది కృష్ణుని మీద. కూర్చోబెట్టుకొని వెన్న ముద్దలు తెచ్చి ఆయనకి తినిపిస్తూ ఉంది చిన్న బాలుడిలాగా. అమ్మా నేను పెద్దవాడినైనా నేను తింటాను అంటే, లేదు లేదురా, నా చేతులతో పెడితేనే రా నాన్న నీకు తృప్తి, తిను నాయన, నువ్వు చిన్నవాడైనా పెద్దవాడైనా నాకు బిడ్డ బిడ్డవే కదా అని ఆ తల్లి తినిపిస్తూ ఉంది. ఇలా గోకులం వాళ్ళు మురిసిపోయి ఆనందిస్తున్నారు గోకులంలో. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు. గోకులానందం, బృందావన సంచారి, గోకుల విహారి, యమునా తీర మధుర ప్రేమ స్వరూపధారి. ఆయన అభినవ నేత్రాలు, అనంతమైనటువంటి అశ్వేద గాత్రం, చెమట పట్టదా శరీరానికి ఏం చేసినా. ఎందుకంటే నారాయణుడు కదా, మానవుడు కాదు. మానవుడు రూపెత్తినా కూడా ఆ దివ్యత్వం లోపల ఉంది ఆయనకి. ఆ దివ్యత్వం ఉంది కాబట్టి ఆ యొక్క అవతారానికి అంత గొప్ప మహామహిమాన్వితం అందింది ఆ గోకుల వాసులకు ద్వాపర యుగంలో. శ్రీకృష్ణ పరమాత్మ దివ్య స్వరూపాన్ని చూసిన వారందరూ కూడా ఆశ్చర్యచకితులైపోయారు. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు వెళ్ళారు, ఇప్పుడు కొద్దిగా వయసు సూచనలు కనబడుతున్నారు. ఆయన్ని చూసి మోహపడని వారంటూ ఏ గోపిక లేదు. మోహం అంటే ఏంటి? ఆయన యొక్క పవిత్ర ప్రేమను, ఆయనలో ఉన్నటువంటి అతి పవిత్రమైనటువంటి ఆ హృదయానికి తన హృదయాన్ని చేర్చాలి అంటే ఆత్మను ఆ పరమాత్మ దగ్గరికి చేర్చాలన్నటువంటి తపన. నేను జీవాత్మను, నన్ను ఒంటరిగా వదిలేసి విట్టు వెళ్ళిపోయావు, ఇప్పుడు వచ్చావు, నా ఆత్మతో కలిపేస్తున్నాను అని ఆనందిస్తున్నారు వాళ్ళు కూడా. ఎవరు? ఆధ్యాత్మికవేత్తలు, ఋషులు, మునులు, యోగులు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన ప్రేమ, తల్లిదండ్రులు ఒక విధమైన ప్రేమ, పురవాసులతో ఒక విధమైన ప్రేమ. ఇన్ని ప్రేమలు ఆస్వాదించిన పరమాత్ముడు ఆయన ఉన్న అడుగుపెట్టినటువంటి ఆ నేల, ఈ భరత భూమి ఎంత పుణ్యం చేసుకుందో అని ఆనందించారు. హరి ఓం. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.
ఏతత్సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు.